రామాయణం ఈ పేరు వినగానే మనకు ఎన్నో విషయాలు గుర్తొస్తాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన ఇతిహాసాల్లో ఒకటి కదా. కాని ఈ అద్భుతమైన కావ్యాన్ని సృష్టించిన వ్యక్తి వెనుక ఒక ఆశ్చర్యకరమైన, నమ్మశక్యం కాని పరివర్తన కథ ఉందని ఎంతమందికి తెలుసు? పదండి, ఆ కథేంటో చూద్దాం.
ఒక్క క్షణం ఆలోచించండి. వేల సంవత్సరాలుగా మన సంస్కృతులను, మన ఆలోచనా విధానాన్ని తీర్చిదిద్దిన ఒక మహా ఇతిహాసం. దాన్ని ఎవరు రాశారు? కేవలం ఒక పుస్తకం రాసిన రచయిత గురించిన ప్రశ్న కాదుది. మన సంస్కృతికి మూలస్తంభంలాంటి ఒక వ్యక్తి గురించి.
ఆయనే మహర్షి వాల్మీకి. సంస్కృత సాహిత్యంలో ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానముంది. ఆయన్నే ఆది కవి అంటారు. అంటే మొట్టమొదటి కవి అనర్థం. కవిత్వానికే పునాది వేసిన వ్యక్తి అనమాట. కాని ఆయన గతం గురించి తెలిస్తే మాత్రం ఎవ్వరైనా సరే ఆశ్చర్యపోవాల్సింది.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఒకే మనిషి, కాని రెండు జీవితాలు, పూర్తి భిన్నమైనవి. ఒకవైపు చూస్తే రామాయణాన్ని రచించిన పూజనీయ మహర్షి, మరోవైపు ఒక క్రూరమైన బందిపోటు, దారిదోపిడీలు చేసేవాడు. ఎలా సాధ్యమిది? ఒక పాపి ఆది కవిగా, అంటే మొట్టమొదటి కవిగా ఎలా మారగలిగాడు?
సరే, ఈ కథ వాల్మీకి అనే పేరు రాకముందు మొదలవుతుంది. అప్పుడు ఆయన పేరు రత్నాకరుడు.
అప్పట్లో రత్నాకరుడు ఒక వేటగాడు, దొంగ. తన కుటుంబాన్ని పోషించడం కోసం అడవిలో బాటసారులను దోచుకునేవాడు. అవసరమైతే హత్యలు చేయడానికి కూడా వెనుకాడేవాడు కాదు. తన దృష్టిలో ఇది తన భార్యాపిల్లల కోసం చేస్తున్న పని, తన కర్తవ్యం. కాని తాను చేస్తున్న పనుల వల్ల ఎంత పాపం మూటగట్టుకుంటున్నాడో అతను ఎప్పుడూ ఆలోచించలేదు.
అలాంటి సమయంలోనే ఒకరోజు ఎప్పట్లాగే చేసిన ఒక దోపిడీ ప్రయత్నం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అవును, ఒకే ఒక్క ప్రశ్న అతని అంతరాత్మను తట్టిలేపింది.
అడవిదారిలో నారద మహర్షి వెడుతున్నారు. రత్నాకరుడు ఆయన్ని అడ్డగించి కత్తి చూపించి తన దగ్గర ఉన్నదంతా ఇవ్వమని బెదిరించాడు. కాని నారదుడు ఏమాత్రం భయపడలేదు. పైగా చాలా ప్రశాంతంగా రత్నాకరుడి కళ్లలోకి సూటిగా చూసి ఒక ప్రశ్న అడిగాడు.
నారదుడు అడిగిన ప్రశ్న చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని చాలా లోతైనది. నువ్వు ఈ పాపమంతా నీ భార్యాపిల్లల కోసమే కదా చేస్తున్నావు. సరే, మరి నువ్వు సంపాదిస్తున్న ఈ పాపంలో వాళ్లు కూడా వాటా తీసుకుంటారా? అంతే. ఆ ఒక్క ప్రశ్నతో రత్నాకరుడు అలా అలా స్థానులా నిలబడిపోయాడు. ఎందుకంటే అతను ఈ కోణంలో ఎప్పుడూ ఎప్పుడూ ఆలోచించలేదు.
ఆ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలనే ఆతృతతో రత్నాకరుడు వెంటనే నారదుణ్ణి ఒక చెట్టుకు కట్టేసి ఇంటికి పరుగెత్తాడు.
వెళ్ళగానే తన భార్యని, పిల్లల్ని అడిగాడు. నేను మిమ్మల్ని పోషించడం కోసం ఈ పాపాలన్నీ చేస్తున్నాను. మరి ఈ పాపంలో మీకు కూడా భాగముంటుందా అని. కాని వాళ్ళిచ్చిన సమాధానం అతన్ని పూర్తిగా కుదిపేసింది.
పాపం చేసేది నువ్వు, దాని ఫలితాన్ని అనుభవించాల్సింది కూడా నువ్వే. నీ పాపంతో మాకేం సంబంధం అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పేశారు. ఆ మాటలతో రత్నాకరుడికి ప్రపంచం మొత్తం తలకిందులైనట్టనిపించింది. తాను చేసిన తప్పులన్నింటికీ తానే శిక్ష అనుభవించాలని ఆ క్షణంలో అతనికి అర్థమైంది. ఇక అంతే. పశ్చాత్తాపంతో కుమిలిపోతూ మళ్లీ నారదుడి దగ్గరికి పరుగున వెళ్లి ఆయన కాళ్లమీద పడి తనని రక్షించమని వేడుకున్నాడు.
ఇక్కడి నుంచే అసలైన అద్భుతం మొదలైంది. ఒక దొంగ మహర్షిగా మారే ప్రయాణం. పుట్టలోంచి ఒక కొత్త మనిషి పుట్టిన కథ.
రత్నాకరుడులోని పశ్చాత్తాపాన్ని చూసిన నారదుడు అతనికి ఒక మార్గం చూపించాడు. రామ అనే రెండక్షరాల మంత్రాన్ని ఇచ్చి ఈ నామాన్ని జపిస్తూ తపస్సు చేయమన్నాడు. పాపాలు పోవడానికి ఇదే ఏకైక మార్గమని చెప్పాడు.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయమేంటంటే, కృత్తివాస రామాయణం ప్రకారం రత్నాకరుడు ఏకంగా 20,000 సంవత్సరాలు తపస్సు చేశాడట. ఊహించండి, ఎంతటి సంకల్పబలమది! ఆయన ఒక్కచోట కదలకుండా కూర్చుని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. ఎంతలా అంటే ఆయన చుట్టూ చీమలు పుట్టలు కట్టేశాయి. చివరికి ఆ పుట్ట ఆయన్ని పూర్తిగా కప్పేసింది. బయటకి చూస్తే కేవలం అస్థిపంజరం మాత్రమే కనిపించేది. కాని ఆ పుట్ట లోపల రామనామ జపం మాత్రం ఆగకుండా కొనసాగుతూనే ఉంది.
ఆ మహాతపస్సుకి చివరకు ఫలితం దక్కింది. దైవానుగ్రహంతో ఆ పుట్ట బద్దలై లోపలి నుంచి ఒక కొత్త తేజస్సుతో ఆయన బయటకు వచ్చారు. సంస్కృతంలో పుట్టని వల్మీకా అంటారు. ఆ వల్మీకం నుంచి పుట్టాడు కాబట్టి ఆయనకు వాల్మీకి అనే పేరు వచ్చింది. ఆ క్షణంలో రత్నాకరుడనే దొంగ చనిపోయాడు, వాల్మీకి అనే మహర్షి పుట్టాడు.
అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. ఒక దొంగ మహర్షిగా మారడం ఒక ఎత్తైతే, ఆయన జీవితంలో మరో అతిపెద్ద కీలకమైన మలుపు రాబోతోంది. ఈ మలుపే ఆయన్ని ప్రపంచంలోనే మొట్టమొదటి కవిగా, అంటే ఆదికవిగా మార్చింది.
ఒకరోజు ఉదయం వాల్మీకి మహర్షి తమసా నది ఒడ్డున నడుస్తున్నారు. అక్కడ ఒక క్రౌంచ పక్షుల జంట ఎంతో ప్రేమగా ఉండటం చూసి ఆయన మనసు పులకించిపోయింది. కాని ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. ఉన్నట్టుండి ఒక వేటగాడు వేసిన బాణం ఆ జంటలోని మగపక్షిని నేలకూల్చింది.
తన జంట విలవిలలాడి చనిపోవటం చూసి ఆ ఆడపక్షి పెట్టిన ఆర్తనాదం వాల్మీకి గుండెను పిండేసింది. ఆ బాధ, కరుణ, కోపం అన్నీ కలగలిసిన ఆవేశంలో ఆయన నోటివెంట అప్రయత్నంగా ఒక వాక్యం వచ్చింది. అది కేవలం ఒక శాపం కాదు, ఆశ్చర్యంగా అది ఒక ఛందస్సులో, ఒక లయలో ఉంది. అదే సంస్కృత సాహిత్యంలో మొట్టమొదటి శ్లోకమయ్యింది.
తన నోటినుంచి అలాంటి వాక్యం ఎలా వచ్చిందని వాల్మీకి ఆశ్చర్యపోతుండగానే అక్కడ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. దుఃఖం నుంచి పుట్టిన ఈ శ్లోకాన్ని, ఈ కొత్తగా వచ్చిన కవిత్వశక్తిని, రాముడి ఆదర్శగాథను ప్రపంచానికి చెప్పడానికి ఉపయోగించమని ఆదేశించాడు.
అలా ఒకప్పుడు బందిపోటు అయిన రత్నాకరుడు ఇప్పుడు కరుణామయుడైన ఆదికవి వాల్మీకిగా మారి మనందరికీ ఒక అద్భుతమైన వారసత్వాన్ని అందించాడు.
బ్రహ్మదేవుడి ఆదేశం మేరకు వాల్మీకి రామాయణాన్ని సృష్టించారు. దాని పరిమాణం ఎంత పెద్దదో చూడండి. 7 కాండలు, 24,000 శ్లోకాలు. ఆ మహేతిహాసం ఈరోజుకీ ధర్మానికి, త్యాగానికి, భక్తికి ఒక నిలువుటద్దంలా నిలిచింది.
వాల్మీకి కేవలం ఆదికవి, రామాయణ రచయిత మాత్రమే కాదు, అంతకు మించి. రాముడు అడవికి పంపిన తర్వాత సీతాదేవికి, ఆమె పిల్లలైన లవకుశలకు తన ఆశ్రమంలో ఆశ్రయమిచ్చి కాపాడారు. అందుకే ఆయన జీవితం ఎవ్వరైనా మారగలరు అనడానికి పాప విమోచనకు ఒక గొప్ప ఉదాహరణగా నిలిచిపోయింది. వాల్మీకి కథ మనకు చెప్పేది ఒక్కటే: జీవితంలో అతిపెద్ద మార్పులు బయట పరిస్థితులు మారినప్పుడు రావు, మనం మారాలనుకుని మన లోపల మనం మారినప్పుడు వస్తాయి.
చివరగా ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఒక బందిపోటు దొంగ ఒక మహర్షిగా, ప్రపంచంలోనే మొట్టమొదటి కవిగా మారగలిగాడంటే మనిషి తలుచుకుంటే ఎంతైనా మారగలడు అనేదానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనమేముంటుంది?